స్కూల్లో తన కొడుకు తీసుకున్న ప్రాజెక్టుతో స్ఫూర్తి పొందిన ఓ IT engineer ఓవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు దూర ప్రాంతంలో వ్యవసాయం చేస్తున్నారు. IT రంగంలో చాలా మంది నిపుణులు వ్యవసాయంపై మోజు పెంచుకుంటున్నారని ఇటీవల కాలంలో అనేక సంఘటనలు నిరూపిస్తున్న నేపథ్యంలో ఇది కూడా ఓ ఉదాహరణ. గతంలో వ్యవసాయమే తెలియని తనకు తన కొడుకు స్కూల్ ప్రాజెక్టులో ఆక్వాఫోనిక్స్ గురించి ప్రాజెక్టు చేస్తున్నప్పుడు ఆసక్తి కలిగి సొంత ప్రాంతమైన ఉదయగిరిలో పొలం కొనుగోలు చేసి వ్యవసాయం మొదలుపెట్టానని శ్రీనాథ్ చెప్తున్నారు. గతంలోని ఉదయగిరి నుంచి వలసపోయిన శ్రీనాథ్ కుటుంబం బెంగళూరులో చాలా కాలం క్రితం స్థిరపడ్డారు. ప్రస్తుతం ఉదయగిరి సమీపంలోనే పెద్ద స్థాయిలో డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నారు. ఈ డ్రాగన్ ఫ్రూట్లో రెండు రకాల సాగు విధానాల్లో అనుకూలమైన సాగు విధానాన్ని ఎన్నుకొని అరవై శాతం ఆర్గానిక్ పద్ధతిలోనే దీన్ని సాగు చేస్తూ ఉండడం విశేషం. డ్రాగన్ ఫ్రూట్ వల్ల ఆరోగ్యపరంగానే కాకుండా వ్యవసాయ పరంగా కూడా దిగుబడి విషయంలో కూడా మంచి ప్రయోజనాలు ఉంటాయని చెప్తున్నారు. తాను వ్యవసాయం మొదలుపెట్టిన తర్వాత ఇతరులను కూడా డ్రాగన్ ఫ్రూట్ వైపు ఆకర్షింపచేసి వారి చేత కూడా ఈ పంటను సాగు చేయిస్తున్నారని శ్రీనాథ్ చెప్పుకొచ్చారు. గతంలో డ్రాగన్ ఫ్రూట్ సాగు సెంట్రల్ అమెరికా మరియు దక్షిణ మెక్సికో దేశాలకు పరిమితమైంది. ఆ తర్వాత ఇది ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లోనూ దీన్ని సాగు చేస్తున్నారు. దీని ఆరోగ్య దీని ఆరోగ్య మరియు పోషక విలువలపై విస్తృతమైన ప్రచారం ఉండడంతో డ్రాగన్ ఫ్రూట్ కొనుగోలు కూడా ఎక్కువగా ఉంది. దీంతో రైతులు దీన్ని సాగు వైపు మొగ్గు చూపిస్తున్నారు.
కలబంద ఉన్నట్టు
మామూలు పోయే దారిలో
పట్టుకో అయితే రెండు పట్టు.
ఇది వెనక్కి కొట్టబోతుంటే వెనక్కి రావాలి. ఫోన్ చేసి కర్రది కర్రది గుడివాట ఆడుకుంటే సరిపోతుంది. ఆ కర్ర ఏది జాకెట్ తీసి పేరు లేదు నాకు నేను పేరుంటే ఎప్పుడైనా చిన్న ఫోన్లో చేసేదాన్ని, దాని నుంచి నాకేం తెలుసు నేను ఎప్పుడు చేసినా.
ఎట్లా చెప్పింది?
ఇట్లా
ఇది సార్ ఇప్పుడు కాపు వచ్చిందా ఒకసారి?
ఫస్ట్ ఈల్డ్ వచ్చింది అండి. ఫస్ట్ ఈల్డ్ వచ్చేసి మాది వచ్చేసి ట్రెల్లీ సిస్టమ్ అంటారు. దీంట్లో రెండు సిస్టమ్లు ఉంటాయి, రింగ్ సిస్టము, ట్రెల్లీ. సో నేను సజెస్ట్ చేసేది కొత్త వాళ్ళు వచ్చేవాళ్ళు ట్రెల్లీకి వెళ్ళగాకండి, అంత ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఈ రింగ్ సిస్టమ్కి వెళ్ళండి, ఈజీ ఉంటుంది మెయింటెనెన్స్. అంటే బాగా దాంట్లో కూడా ఫస్ట్ టూ ఇయర్స్ రాదు ఇది ఈల్డ్ బాగా. బట్ దీంట్లో అయితే గిన ఫస్ట్ ఇయర్లోనే కొంత ఎక్కువ వస్తుంది, సెకండ్ ఇయర్ మళ్ళీ ఈక్వల్ అయిపోద్ది. ట్రెల్లీ మళ్ళీ రింగ్ రెండు ఈక్వల్ అయిపోద్ది. సో రింగ్ సిస్టమ్ చేసుకోండి, టైర్లైనా వేసుకోండి, లేకుంటే సిమెంట్లోనే వేసుకోండి. రింగ్ సిస్టమ్ చాలా బాగుంటుంది. అది అది చాలా ఈజీ మెయింటెనెన్స్ మీకు. అది ఓకే.
ఖర్చు ఎంత వస్తుంది సార్ ఎకరాకి?
ఎకరాకు వచ్చేసి ట్రెల్లీలో వేసుకుంటే ఆల్మోస్ట్ ఆరున్నర నుంచి ఏడు లక్షలు అవుతుంది సార్. ఓకే, ఇవన్నీ మంచి ఇది తీగలని మంచి తీగలు వేసుకోవాలా మీరు, ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అంటారు పంట, బట్ అదొక ఫిఫ్టీన్ ఇయర్స్ అంట నేను పంట. ఓకే, సో తీగలు మంచిది టాటాది టూ సెవెంటీ ఫైవ్ జిఎస్ఎం అట్లా వేసుకుంటే బాగుంటుంది. కర్రలు మాత్రం పెట్టుకోగాకండి సార్, కర్రలు పెట్టుకుంటే వేస్ట్. మంచి కర్రలు తీసుకొని వచ్చి తీగలు పెట్టుకునే కట్టుకునేది బెస్ట్. ఈడ మధ్యలో తీగ వేయించుకోలే నేను, సో తీగలు పెట్టుకొని వేసుకుంటే చాలా మంచిది మీకు, ఈజీగా బాగా వస్తుంది చెట్లు. ఈల్డ్ వచ్చేసి ఫస్ట్ టైం సార్ మాకు ఒక వన్ అండ్ హాఫ్ టన్నే వచ్చింది, అంత దిగుబడి రాలే మనకి. నెక్స్ట్ ఈసారి మేము ఒక టెన్ టన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇది వన్ అండ్ హాఫ్ ఎకర్ ఉంది ఇది టోటల్గా, సో టెన్ టన్స్ ఎక్స్పెక్ట్ చేస్తాను.
గత పదకొండు సంవత్సరాలుగా ఎన్నో కార్పొరేట్ హాస్పిటల్స్ లో పనిచేసిన అనుభవంతో నెల్లూరులోని పొగతోట నందు గత ఆరు సంవత్సరాలుగా ఉన్న సాయి శ్వాస చెస్ట్ అండ్ అలర్జీ క్లినిక్ నందు దీర్ఘకాలిక దగ్గు, ఆయాసం, ఆస్తమా, తరచుగా అలర్జీ రావడం, సిఓపిడి, ఊపిరితిత్తుల్లో నెమ్ము చేరడం, ఊపిరితిత్తుల క్యాన్సర్ తో బాధపడే వాళ్ల కోసం సాయి శ్వాస చెస్ట్ అండ్ అలర్జీ క్లినిక్ నందు చూడబడును. అన్ని రకాల జ్వరాలు మరియు అన్ని రకాల ఊపిరితిత్తుల సమస్యలకు చికిత్స చేయబడును. అడ్మిట్ సౌకర్యం కలదు. సంప్రదించండి సాయి శ్వాస chest and allergy clinic. Address S two నుంచి నాలుగవ వీధి చివర, పొగతోట, nellore.